హాయ్, హలో, ఎలా ఉన్నారు అందరూ? అందరు బాగున్నారా? తమ్నైల్ చూశారు కదండి, ఇవాళ నా బర్త్డే అనమాట. ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారా? ఎక్కడికి వెళ్తున్నానో చెప్పే ముందు నేనైతే బర్త్డే కోసం చిన్న haircare అయితే తీసుకున్నాను. చిన్నప్పుడైతే చాక్లెట్స్ పంచచ్చు, లేదా కొత్త డ్రెస్ వస్తుంది బర్త్డేకి, కేక్ కోసుకోవచ్చు, ఇలాంటి ఎగ్జైట్మెంట్స్ ఉంటాయి కదండి. మరి ఏజ్ అయిపోతున్న కొద్దీ ఏమనిపిస్తుంది, హెల్త్ కేరు, తర్వాత haircare ఇలాంటివి చేసుకోవాలనిపిస్తుంది కదా. ఇంకా మన తోటలో అన్నీ దొరికేస్తాయి, ఆకులతో ఏదో ఒకటి చేసేద్దామని చెప్పి కోసేస్తున్నాను. రండి, ఎలా చేస్తున్నాను, ఏం ప్రిపేర్ చేస్తున్నానో చెప్తాను. మన తోటలో ఉన్న మందార పాకులు, మందార పువ్వులు కోసుకున్నానండి. అలాగే కొద్దిగా అలోవెరా తీసుకుంటున్నాను. కొద్దిగా ఫ్రెష్ కరివేపాకు తీసుకుంటున్నానండి. ఈ కరివేపాకు మొక్క ఎదగట్లేదు, దీనికి ఏంటో ఇక్కడ అచ్చురాలేదేమో. ఈ మందార పువ్వులకి తొటిమలన్నీ తీసేస్తున్నానండి. నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను వాటర్తో కడిగి. ఈ కలబందకి పైన తొక్కు తీసేసి లోపల గుజ్జు మాత్రమే తీసుకుంటున్నానండి. సమ్మర్ కదా, మనకి తలలో చెమట అది పట్టడం వల్ల ఎక్కువ డాండ్రఫ్ వచ్చేస్తుంటుంది. సో వీక్లీ వన్స్ ఇలాగా ట్రై చేసి చూడండి, మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయి మనకి కలబంద వల్ల. ఈ మెంతులు, కలబంద మనకి హెయిర్కి కండిషనర్గా కూడా వర్క్ అవుతుందండి. చాలామంది వీటన్నింటినీ ఇలాగే గ్రైండ్ చేసి తలకి పట్టించేస్తుంటారు కదా డైరెక్ట్గా. అలాగే పెట్టుకోవడం వల్ల ఏంటంటే హై కాన్సన్ట్రేట్ ఉంటుంది కాబట్టి హెడ్ ఏక్ రావటము, నెమ్మున్న వాళ్ళకి తల అంతా దిమ్ముగా ఉండడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. అలాగే ఒక గుప్పెడి వరకు మెంతులు తీసుకున్నాను. ఇప్పుడు కొద్దిగా కొబ్బరి నూనె తీసుకుంటున్నానండి. ఇది మిషన్కి ఆడిస్తాం కదా మనము, ఆ కొబ్బరి నూనె అనమాట. ఇప్పుడు స్టవ్ పైన పాన్ పెట్టి ఈ కొబ్బరి నూనె అందులో వేస్తున్నానండి. లైట్గా హీట్ చేస్తున్నాను. ఆయిల్ వేడెక్కాక ఈ ఆకులన్నీ కూడా ఇందులో వేసేస్తున్నానండి. మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలి. మంట సిమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలండి ఇవన్నీ.
వీక్లీ వన్స్ పెట్టుకోవటం వల్ల మనకి మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయండి. ఇలాగే కాకుండా మనం ఆహారంలో కూడా ఎక్కువగా కరివేపాకు ఇలాంటివి యాడ్ చేసుకుంటుంటే లోపల నుంచి కూడా మనం విటమిన్స్ అనేవి ఇస్తే హెయిర్ గ్రోత్ అనేది బాగా ఉంటుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఇంకా నేను స్టవ్ ఆపేసానండి. ఇప్పుడైతే ఆయిల్ ఇలాగా వడకట్టేస్తున్నాను. ఈ ఆకులన్నింటినీ కూడా ఒకసారి ఇలా పిండుతున్నాను. ఆయిల్ అంతా అబ్జర్వ్ చేసుకొని ఉంటాయి కదా, సో ఒకసారి ఇలా పిండేస్తున్నాను. ఇందులోకి నేను కొద్దిగా బాదం ఆయిల్ యాడ్ చేస్తున్నానండి, ఆల్మండ్ ఆయిల్. మీకు కావాలంటే ఆలివ్ ఆయిల్ కానీ లేదా ఆముదం కానీ ఇలా ఏ ఆయిల్ అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. చూసారా, డాండ్రఫ్ అంతా తెలుస్తుంది కదా. ఇలా పాయ పాయ కూడా ఆయిల్ నేను అప్లై చేస్తున్నాను. బాదం వేసాం కదండి, ఆయిల్ మంచి స్మెల్ వస్తుంది. తలని మనం ఎప్పుడు హైజెనిక్గా ఉంచుకోవాలండి. 2 డేస్కి ఒకసారి హెడ్ బాత్ చేస్తుండాలి. ఇప్పుడు నేను పైన ఎక్కువగా గార్డెన్లో ఉంటుంటాను కదా, మట్టిలో చేతులు పెడుతుంటాను. రోడ్లో వెళ్తున్నప్పుడు అలా మట్టి అంతా స్కాల్ప్ పైన పేరుకుపోతుంటుంది కదా. సో 2 డేస్కి ఒకసారి మనం ఖచ్చితంగా హెడ్ బాత్ అయితే చేసుకోవాలి. ఆయిల్ ఇలాగా ఫింగర్స్తో మనం మసాజ్ చేసుకోవాలండి. కొంతమంది చేతులతో రబ్ చేస్తుంటారు, అలా చేయకూడదు. ఈ ఫింగర్ టిప్స్తో మనం ఇలాగా మసాజ్ చేసుకోవాలి. హెయిర్ రాలిపోవటానికి చాలా రకాల కారణాలు అయితే ఉంటాయి. స్ట్రెస్ వల్ల కానీ, హార్మోన్ ఇన్బ్యాలెన్స్ వల్ల కానీ అయి ఉండొచ్చు. అప్పుడప్పుడు ఇలాగా haircare అయితే తీసుకుంటుండాలి. ఇలా హెయిర్ అంతా కూడా నేను ఆయిల్ అయితే అప్లై చేసేస్తున్నాను. కొంతమంది స్కాల్ప్కి ఒకటే అప్లై చేస్తారు, హెయిర్కి అవసరం లేదంటుంటారు. హెయిర్కి కూడా అప్లై చేసుకుంటే కండిషనర్లా పనిచేస్తుందండి. ఆయిల్ పెట్టుకున్నాక ఒక 1 అవర్ తర్వాత హెడ్ బాత్ చేసుకోవచ్చు. నేనైతే ఓవర్ నైట్ అలాగే ఉంచి నెక్స్ట్ డే హెడ్ బాత్ చేశానండి. హెయిర్ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఈ అలోవెరా, మందార పాకులు ఇవన్నీ కూడా కండిషనర్ లాగా వర్క్ అవుతాయి కదా, సో సాఫ్ట్గా అనిపిస్తుంది అనమాట హెయిర్ అయితే. ఇప్పుడు స్కాల్ప్ చూపిస్తాను చూడండి ఒకసారి. ఇక ఆటోలో వెళ్తున్నామండి. ఎక్కడికి వెళ్తున్నానో చెప్తానన్నాను కదా, టెంపుల్కి అయితే వెళ్తున్నాను. చాలా పురాతనమైన టెంపుల్కి అయితే వెళ్తున్నానండి. స్వయంగా నారద మహర్షి స్వామివారికి ఆ టెంపుల్ కట్టారు.
చాలా రకాల శాసనాలు కూడా ఆ గుడి గోడల పైన లిఖించారండి. చూసారా, అన్నమయ్య విగ్రహం ఉంది కదండి. ఇంతకుముందు ఇక్కడ టెంపుల్ లేదు, టెంపుల్ కట్టారనమాట. ఈసారి ఎప్పుడన్నా వచ్చినప్పుడు నేను టెంపుల్ కూడా చూపిస్తాను. ఇది అన్నమయ్య స్టాచ్యూ అండి. నేను ఏ టెంపుల్కి వెళ్తున్నానో ఆ దారిలో ఉన్న టెంపుల్స్ని అయితే మీకు చూపిస్తున్నాను. ఇది చూసారా, ఇది వచ్చి సాయిబాబా గుడి అండి. ఇక్కడ చూసారంటే ఇక్కడ రైల్వే బ్రిడ్జ్ ఉంది కదా, ఇదంతా కూడా ఏరండి. ఇది మనకి రాజంపేట నుంచి కడపకు వెళ్ళే మిడిల్లో వస్తుందన్నమాట నందలూరు అనేది. ఇక్కడ స్వామివారు వెంకటేశ్వర స్వామి, మనకి తిరుమలలో అభయహస్తం ఉండదు కదండి, ఇక్కడ స్వామివారికి అభయహస్తం ఉంటుందన్నమాట. ఇందులో వెంకటేశ్వర స్వామి అభయహస్తంతో ఉంటారు. తాళ్లపాక అన్నమాచార్యుల గ్రామం నుంచి 4 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి సౌమ్యనాథ స్వామి టెంపుల్. చాలా పురాతనమైన టెంపుల్ అండి ఇది. నారద మహర్షి ఈ దేవాలయాన్ని కట్టించారని చెప్తారు. ఎక్కడే కానీ మనకి చెక్కు చెదరకుండా ఉంటుందండి ఈ టెంపుల్. చోళులు కూడా ఈ దేవాలయంలో పూజలు ఆచరించారని చెప్పి చరిత్ర ఉంది. ఈ స్వామివారిని ఏదన్నా కోరుకొని 9 ప్రదక్షిణలు చేసి ఆ కోరిక తీరాక 108 ప్రదక్షిణలు అయితే గర్భగుడి చుట్టూ తిరుగుతారండి. సంవత్సరంలో ఒక రోజున సూర్యకిరణాలు డైరెక్ట్గా స్వామివారి పాదాలపైన పడేలాగా ఈ గుడి నిర్మాణం జరిగిందండి. మొత్తం 54 శాసనాలు గుడి గోడలపైన లిఖించబడ్డాయి. ఎన్నో ఏళ్ల నాటి దేవాలయం అండి, చాలా పురాతనమైన దేవాలయం. మనకి ఇక్కడ ఒక పాజిటివ్ వైబ్స్ కూడా ఉంటాయండి దర్శించినప్పుడు.
ఈ ఆలయం లోపలి భాగంలో పై వైపున మనకి ఇలాగా మత్స్యం అనేది చెక్కబడి ఉంటుందండి. ఎప్పుడైతే ఇది ఈదుతుందో అప్పుడే కలియుగాంతం అని కూడా చెప్తుంటారు. ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో స్వామివారి బ్రహ్మోత్సవాలు అయితే జరుగుతాయి. ఈ స్వామివారిని సంతాన సౌమ్యనాథ స్వామి అని కూడా పిలుస్తారండి. సంతానం లేని వారు స్వామివారిని పూజిస్తే సంతానం కలుగుతుందని నమ్ముతారు. చూశారు కదా, అతి పురాతనమైన స్వామివారి దేవాలయం, నారదుడిచే కట్టించబడిన దేవాలయం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.